వృశ్చిక రాశి వారి మీద ఆ శివయ్య అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. మరొక పది రోజుల్లోనే వీరి జీవితంలో ఎవ్వరి ఊహించని మార్పులైతే కలగబోతూ ఉన్నాయండి. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు మట్టి పట్టుకున్న బంగారం వలె మీ జీవితం అయితే మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారికి మీరు ఊహించని మార్పులు అయితే జరుగుతాయి. వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం ఆ శివయ్య అనుగ్రహం కారణంగా వీరి జీవితం అనేది పూర్తిగా మారుతుంది. గొప్ప శుభకాలం నడుస్తుంది. మీ మీ రంగాల్లో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ అధికార పరిధి కూడా పెరుగుతుంది. సమయ అనుకూలంగా ముందుకు సాగి అందరి మన్ననలు కూడా అందుకుంటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడిన పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల మాట విలువ ఇవ్వ ఇవ్వడం వలన ఇంట గెలుస్తారు. ప్రశాంతమైన జీవితం కూడా లభిస్తుంది. సూర్య ఆరాధన శుభకరం. మొదలుపెట్టిన పనులలో శ్రమ పెరగకుండా ముందస్తు ప్రణాళికలు రచించాలి. సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి. శ్రీవారి దర్శనం మీకు చాలా శుభాన్ని కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితం వీరు ఊహించని విధంగా మారుతుంది. అన్ని రకాలుగా కూడా వీరికి అనుకూలత కనిపిస్తుంది. వీరి యొక్క వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా కూడా మారవచ్చు. ఈ రాశి వారికి దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద చాలా ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. అంతేకాదండి, వృశ్చిక రాశి వారు తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీని కారణంగా వీరికి జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. అనగా చాలా గట్టిగా ఉన్నటువంటి శరీరాన్ని వీరు కలిగి ఉంటారు. అధికమైనటువంటి పట్టుదల కూడా కలిగి ఉంటారు. అందువలన వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అయితే అధికంగానే ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్న ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. ఈ రాశి వారిలోని ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తుంది. ఈ రాశి వారు కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. వీరిలో కొంతమంది ప్రయాణాలు చేయడాన్ని, సంచరించడాన్ని ఇష్టపడతారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లల్ని కూడా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితుల్ని ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి చాలా బాగా తెలుసు. ఈ రాశి వారి గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం అయితే వీరికి దక్కుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారు వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక స్థితి చాలా మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోలు కారణంగా తర్వాత కాలంలో వీరికి లాభం బాగుంటుంది. వృశ్చిక రాశికి చెందిన వారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయాన్ని పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందే వారిలో ఉంటారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.